అందరికీ హరే కృష్ణ. అమ్మ దీప, చిన్నారి రిత్విక్ పడుకునే ముందు పక్కన కూర్చున్నారు. రిత్విక్ అన్నాడు, అమ్మా, నాకు ఈ రోజు సరస్వతి అమ్మ గురించి ఒక కొత్త కథ చెప్పవా? దీప నవ్వుతూ, తప్పకుండా నా బుజ్జి. సరస్వతి అమ్మ జ్ఞానం యొక్క దేవతగా ఎలా వచ్చిందో వింటావా అని అడిగింది. చాలా చాలా కాలం క్రితం, దీప చెప్పడం మొదలుపెట్టింది, ఈ ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించారు. కాని అంతా నిశ్శబ్దంగా, రంగు లేకుండా, చాలా ఖాళీగా ఉంది. ఏ వస్తువు కూడా మాట్లాడడం లేదు. బ్రహ్మదేవుడికి బాధగా అనిపించింది. నేను ప్రపంచాన్ని సృష్టించాను, కానీ దీనికి సంతోషం లేదు. మాట్లాడటానికి మాటలు లేవు, పాటలు పాడటానికి స్వరాలు లేవు. జ్ఞానం లేకపోతే ఈ సృష్టి అర్ధరహితం అని అనుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన మనసులో లోతుగా ఆలోచించడం మొదలుపెట్టాడు.